బొత్స సత్యనారాయణ గారు సీనియర్ మంత్రి, ఆయన ఎలా అడుగుతాడండి? తెలుసో తెలియకో సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డికి తెలుసో తెలియకో అడగొచ్చు అనొచ్చు. బాధ్యత లేని నోరు తప్ప బుర్ర లేని అంబటి రాంబాబు లాంటి వాడు మాట్లాడొచ్చు. ఓ సీనియర్ మంత్రి బొత్స సత్యనారాయణ గారు మీకన్నా అనిపించాలి కదా. నేరస్తులకి రక్షణ కల్పించమని, చట్ట ఉల్లంఘనకి రక్షణ కల్పించమని ఎలా అడుగుతారు? వీటన్నిటిలో నుంచి మీరు అడగదలుచుకున్నదేంటి? మీరు చెప్పదలుచుకున్నదేంటి? మళ్ళీ మోసం. ఐదు సంవత్సరాలు చూశారు నీ పరిపాలన. ఈ రోజు కొత్తగా వచ్చి నువ్వు రైతులకు మేలు చేస్తాను, రైతులకు ఇక్కడ ఏదో అన్యాయం జరిగిపోతుందని చెప్తే ఎవరు నమ్మరు. నీ అన్ని వెనక్కి తీస్తారు. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు నువ్వు చెప్పినటువంటి సామాజిక వనాలు, జామాయిలు సుబాబుల ధరలు టన్ను ఐదు వేలు తక్కువ కాకుండా ఇస్తానని చెప్తే ఇరవై ఎనిమిది వందల నుంచి మూడు వేలు అమ్మేటువంటి ధర తమ ప్రభుత్వ హయాంలో వెయ్యి పదకొండు వందలకి పడిపోయినటువంటి పరిస్థితి. ఆ రైతులను కనీసం కన్నెత్తి చూడనటువంటి పరిస్థితి. మూడు వేల ధరల స్థిరీకరణ నిధి అని చెప్తే వంద రూపాయలు దాంట్లో నుంచి తీసి ఖర్చు పెట్టిన పరిస్థితి, దానికి వంద రూపాయలు కేటాయించిన పరిస్థితి. ఇన్సూరెన్స్ కడతానని చెప్తే ఈనాటి ముఖ్యమంత్రి నీకులాగా అరాచకాలు చేయలా, నీకులాగా జనంలోకి పోయి అలజడి సృష్టించలా. సాక్షాత్తు చట్టసభలో, శాసనసభలో ఏడు పదుల వయసులో నేలపైన కూర్చుంటే ఆ రాత్రి ఒంటి గంటకి నీ ఆర్థిక శాఖ నుంచి ఇన్సూరెన్స్ కు డబ్బులు కట్టించినటువంటి పరిస్థితి.